నేచురల్ స్టార్ నాని నిర్మాణంలో విడుదలైన కోర్టు సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఈ సినిమా దర్శకుడు రామ్ జగదీష్ తన తదుపరి చిత్రాన్ని నాని సమర్పణలో తెరకెక్కించనున్నట్లు సమాచారం. నేచురల్ స్టార్ నాని నిర్మాణంలో వచ్చిన latest movie Court. Priyadarshi, Harsha Roshan, Sridevi lead రోల్స్లో నటించిన ఈ చిత్రాన్ని నేచురల్ నాని సమర్పణలో వాల్ పోస్టర్ బ్యానర్పై ప్రశాంతి నిర్మించిన ఈ మూవీకి రామ్ జగదీష్ దర్శకత్వం వహించాడు. ఇందులో సీనియర్ నటుడు శివాజీ, సాయికుమార్, హర్ష వర్ధన్, రోహిణి, శుభలేఖ సుధాకర్, సురభి ప్రభావతి, రాజశేఖర అనింగి తదితరులు ప్రధాన పాత్రల్లో నటించి మెప్పించారు. భారీ అంచనాల మధ్య మార్చి 14న గ్రాండ్గా థియేటర్స్లోకి వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షాన్ని కురిపించింది. ఇక ఈ సినిమాతో డైరెక్టర్ రామ్ జగదీష్ దశ కూడా మారినట్లు అయింది. దీంతో ఇప్పుడు ఈయన మరో బిగ్గెస్ట్ ప్రాజెక్టు తీసుకొచ్చే ప్లాన్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరోసారి నాని సమర్పణలో ఈ ప్రాజెక్ట్ తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తుండగా, ఇందులో స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ను హీరోగా ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే కథ చెప్పగా దుల్కర్ కూడా ఓకే చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల నుంచి టాక్. ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ, ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు మాత్రం నెట్టింట వైరల్ అవుతున్నాయి. 070963 కోర్టు సినిమా విజయంతో ఉత్సాహంగా ఉన్న రామ్ జగదీష్, తన తదుపరి చిత్రాన్ని నాని సమర్పణలో తెరకెక్కించడానికి సన్నాహాలు చేస్తున్నారు. దుల్కర్ సల్మాన్ హీరోగా నటించే అవకాశం ఉండటంతో ఈ చిత్రంపై అంచనాలు పెరుగుతున్నాయి.